నమస్తే, welcome to N today news.
భూస్వామ్య వ్యతిరేక రైతాంగ పోరాటాలు వర్ధిల్లాలి. అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం వర్ధిల్లాలి. అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం సిపిఐఎంఎల్ లిబరేషన్ జిందాబాద్. మిత్రులారా, ఈరోజు ఏదైతే ఏలూరు జిల్లా చాట్రాయి మండలం చీపురుగూడెం గ్రామంలో ఒక భూస్వామి మోరంపూడి వీర్రాఘవయ్య కుమారులు ఇక్కడ మొత్తం 10 ఎకరాలు పైగా ఫారెస్ట్ భూమిని ఆక్రమించి మరి మామిడి, అలాగనే ఇప్పుడు ఇటీవల కాలంలో మేము ఈ భూమి ఫారెస్ట్ భూమి దీన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పిన తర్వాత ఈరోజు మళ్ళీ పామాయిల్ వేయటం జరిగింది. అందుకనే మేము అటు ప్రభుత్వ అధికారులకి, రెవెన్యూ అధికారులకి, ఫారెస్ట్ అధికారులకి అనేక సార్లు పిటిషన్ పెట్టాం. ఫలానా వాళ్ళు ఇలా భూమి ఆక్రమించారు. ఇదే గ్రామంలో దళితులు, ఎస్సీలు మరి ఎకరం అరెకరం భూమి ఫారెస్ట్లు సాగు చేస్తూ ఉంటే మొత్తం కాటును కందకం వేసి ఆ భూములు మొత్తం కూడా మరి ఫారెస్టులు ఇది మా ఫారెస్ట్ అని చెప్పేసి మొత్తం కూడా వాళ్ళని బయటికి ఎల్లగొట్టి మరి ఆ భూమి మొత్తాన్ని కూడా ఫారెస్ట్లో కలిపేసుకున్నారు. మరి దళితులని సాగు చేసేటువంటి ఎకరం అరెకరం భూమి మరి కాటున్ కందకం వేసేసి మొత్తం వాళ్ళని సాగు చేయకుండా చేస్తున్నటువంటి ఫారెస్ట్ అధికారులు మరి 10 ఎకరాల పైన ఈ యొక్క మోరంపూడి వీర్రాఘవయ్య కొడుకులు ఆక్రమిస్తే దీన్ని ఎందుకు స్వాధీనం చేసుకోరు, దీన్ని ఎందుకు స్వాధీనం చేసుకోరు అని చెప్పేసి లిబరేషన్ పార్టీగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ భూములు ఏదైతుందో ధనిక భూస్వామ్య వర్గాల అక్రమంగా ఆక్రమించి సాగు చేస్తున్నటువంటి ఫారెస్ట్ భూములు మొత్తం కూడా స్వాధీనం చేసుకోకపోతే ప్రభుత్వం తప్పనిసరిగా, మేము ఒకటే చెప్తున్నాం, ఈ భూములు ఉంటే పేదవాడికి ఉండాలి, లేదా ఫారెస్ట్కి ఉండాలి, ప్రభుత్వానికి ఉండాలి. అంతేగాని గ్రామంలో ఆధిపత్య వర్గాలు ఎవరైతే ఉన్నారో రాజకీయ ఆధిపత్యంతో మరి ఆక్రమించినటువంటి వాళ్ళని ఈ ఫారెస్ట్ అధికారులు ఏమి చేయలేకపోతున్నారు. అందుకని మేము చెప్తా ఉన్నాం, ఈరోజు ఈ భూమిలో ఎర్ర జెండా పాతి మేము ఆక్రమించడం జరిగింది. అలాగనే ప్రతి భూస్వామి దగ్గర ఉన్నటువంటి భూమి కూడా మేము పేదల్ని కూడగట్టి పేదల్ని ఐక్యం చేసి ఆక్రమించడానికి సిద్ధపడతా ఉన్నాం. అంతేకాదు, ఒకవేళ భూస్వాముల ఘటన మా మీద అక్రమ కేసులు పెట్టి ఏదైనా అణిచేయాలని చూస్తే తప్పనిసరిగా ఫారెస్ట్ భూమి మేము ఆక్రమిస్తాం ఖచ్చితంగా. అప్పుడు ఈ ప్రభుత్వ అధికారులు, ఈ ఫారెస్ట్ అధికారులు ఏం చెప్తారో మేము తెలుసుకోదలుచుకున్నాం. అవసరమైతే ఫారెస్ట్ భూములు ప్రతి కుటుంబాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరినీ ఏకం చేసి ఫారెస్ట్ భూమి మొత్తం కూడా ఆక్రమించడానికి కూడా లిబరేషన్ సిద్ధంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. వర్ధిల్లాలి సిపిఐఎం లిబరేషన్, వర్ధిల్లాలి సిపిఐఎం లిబరేషన్, సిపిఐఎం లిబరేషన్ జిందాబాద్. అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం వర్ధిల్లాలి. ఇది వరకు.